అమెజాన్లో బుక్ చేస్తే ఇది పంపించట్లేదు, వేరేది పంపిస్తున్నాడు. మళ్ళీ వస్తుందో రాదో అన్న డౌట్తో అది రిటర్న్ చేసి అజియోలో బుక్ చేశా. బట్ అమెజాన్లో అయితే సిక్స్ నైంటీకో ఏమో చూపించాడు, కానీ ఆ డ్రెస్ పంపించలే. అజియోలో మాత్రం మొత్తం షిప్పింగు అంతా కలిపి నైన్ ఎయిటీ రూపీస్ అయింది ఇది. పర్లే, ప్యూర్ కాటను, ఉన్నది ఉన్నట్టుగానే వచ్చినట్టుంది. క్లాత్ అది బాగుంది, కాటన్ లాంగ్ ఫ్రాక్. ట్రై చేసి చూస్తా.
వామ్మో, ఎంత లూజ్ వచ్చింది ఏంటి, ఓరి దేవుడా. సరే.
నైన్ ఎయిటీ అంటే వర్త్ అనిపించట్లేదు, బట్ కాటన్ కాబట్టి ఓకే. కేవలం ఈ నెక్ ప్యాటర్న్ కోసమే తీసుకున్నా. ఈ గుజరాతీ స్టైల్ వస్తుంది కదా, మొన్న బ్లాక్ డ్రెస్ కూడా అలాగే ఉంటుంది. ఇది ఎందుకో బాగా అనిపిస్తుంది, అందుకని ఇది బుక్ చేసా. మా పిల్లలకి చిన్నప్పుడు కుట్టించినప్పుడు ఇలా ఈ నెక్ పెట్టి కుట్టించా, మళ్ళీ ఎందుకో నాకు కూడా వేసుకోవాలనిపించి అలా.
విన్నారు కదండి డ్రెస్ గురించి డీటెయిల్స్ అయితే. యాక్చువల్గా అది నాకు అజియోలో వన్ ఇయర్ నుంచి పాపప్ అవుతూ ఉంది. ఇంకా తీసుకుందాం తీసుకుందాం అనుకుంటే ఎందుకో అట్లా పక్కన పెట్టేశాను. ఫైనల్గా న్యూ ఇయర్కి తీసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యి, సరే ఇందులో కాస్ట్ ఎక్కువ ఉంది కదా, అమెజాన్లో ఎంత ఉంటుందో అని చెప్పి ఒకసారి స్క్రీన్ షాట్ తీసి అమెజాన్లో అప్లోడ్ చేస్తే సిక్స్ ఎయిటీనే చూపించింది ఆ డ్రెస్సు. అబ్బా ఎంత తక్కువగా ఉంది కదా అని చెప్పి రివ్యూ చూశాను. రివ్యూ చూస్తే బాగుందన్నారు, బట్ పిక్ షేర్ చేయలేదు ఎవరు. సర్లే బాగానే వస్తుందిలే అనుకుని డైరెక్ట్ ఇంకా కొనేసాను అనమాట. అది నేను న్యూ ఇయర్ కని కొనుక్కున్నాను, బట్ అది న్యూ ఇయర్కి రాలేదు, నేను బుక్ చేసిన డ్రెస్సు రాలేదు, వేరేది వచ్చింది. ఎంత డిసప్పాయింట్ అయిపోయి ఇంకా రిటర్న్ చేసేసాను. మళ్ళీ బుక్ చేస్తే అదే పంపిస్తాడో ఇంకేది పంపిస్తాడో అని ఇంకా సర్లే లాభం లేదులే అనుకుని ఇంకా అజియోలోనే బుక్ చేసుకున్నాను. అక్కడైతే మొత్తం షిప్పింగ్ అవన్నీ కలిపి నైన్ ఎయిటీ రూపీస్ అయిపోయింది. ఇంకా ఓకే ముచ్చట పడ్డాను కదా అని తీసేసుకున్నాను. అంత వర్త్ లాగా అనిపించలేదు, బట్ ఏంటంటే క్వాలిటీ మాత్రం బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. అలాగే ఫేడ్ అయ్యేలాగా కూడా లేదు. కాటన్వి జనరల్గా కలర్ అది ఫేడ్ అవుతాయి కదా, అలా కూడా లేదు, బాగుంది. సో ఫైనల్గా న్యూ ఇయర్ కనుక అనుకొను కొనుక్కున్న డ్రెస్సు సంక్రాంతికి వచ్చిందనమాట. ఇంకా అలాగే సంక్రాంతికి వేరే కూడా తీసుకున్నాను, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే నా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, జ్యూస్తోనే స్టార్ట్ చేశాను ఇవాళ కూడా. ఇంక ఇవాళ కూడా జ్యూస్ అయితే సేమ్ అండి, అంటే క్యారెట్ బీట్ బీట్రూట్ టమాటో కలిపి జ్యూస్ చేశాను. ఇంకా బనానా తీసుకున్నాను అనమాట, ఎగ్ అది ఏం తినకుండా బనానా తిన్నాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే అది. ఇక్కడ మా పిల్లల రూమ్లో కూడా వ్యూ అది బాగుంటుంది. దట్టు మావి మామిడి చెట్టు ఉంటుంది, దానికి చిగురు వచ్చి చక్కగా చిన్న చిన్న పక్షులు వచ్చి అవి తింటూ అక్కడ చేసే సౌండ్ బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సరే ఇవాళ ఇక్కడ కూర్చుని చక్కగా చిల్ అవుతూ జ్యూస్ తాగుదామని చెప్పి ఇంకా అక్కడ కూర్చున్నాను అనమాట. మాకు బాల్కనీ లేదనే కానీ నేను ఎక్కడ కావాలంటే అక్కడ బాల్కనీ సెట్ చేసుకుంటాను అన్నట్టు ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా చక్కగా మంచి వ్యూ ఉంటుంది, బాల్కనీ ఫీల్ వస్తుంది అనమాట అక్కడ కూర్చున్నా కూడా. సో ఒక్కోసారి లంచ్ కూడా అక్కడ కూర్చొని తినేస్తూ ఉంటాను, నాకు అక్కడ కూడా ప్లేస్ అది బాగా నచ్చిద్ది. ఇంక ఇదిగోండి మామిడి చెట్టు అంతా చిగురు వచ్చింది, చిగురులు వచ్చి అలాగే పూత కూడా వచ్చింది. పక్కన ఇంకొక చెట్టు అయితే కాయలు కాస్తూ కూడా ఉంది, మా వాళ్ళు కోస్తూ కూడా ఉన్నారు అప్పుడే.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి క్లీనింగ్లో అయితే పడ్డానులేండి. పండగ వస్తుంది కదా, మీ అందరి పండగ క్లీనింగ్లు అయిపోయాయా? నేనైతే చేసుకుంటూ ఉన్నానులేండి. సంక్రాంతి అంటే కంపల్సరీ చేస్తాం కదా, వీడప్పుడు చేసినా చేయకపోయినా ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి అంత ఎక్కువ టైం ఏం పట్టదులేండి. ఇంకా అలా కొన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చిమ్నీ క్లీనింగ్ అని ఇంక ఇవి అంటే రెగ్యులర్గా క్లీన్ చేయకుండా ఉన్నవన్నీ ఈ సంక్రాంతికి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అవైతే క్యాప్చర్ చేయట్లేదులేండి, చాలా టైం పట్టేస్తుంది ఇంకా అటు ఇటు అంటే, ఇంకా అందుకని చెప్పి అవేం క్యాప్చర్ చేయలేదు. ఇంకా మొక్కలు అయితే కొన్ని రీపోర్ట్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. ఈ మనీ ప్లాంట్ కొమ్మ పెట్టి చాలా నాళ్ళైంది, అవి రూట్స్ రూట్స్ అవి బాగా వచ్చేసాయి, కొత్త చిగుర్లు కూడా వచ్చాయి. ఇంకా సరే కదా అని చెప్పి ఆ పెద్దదాన్ని రెండుగా కట్ చేసి పెట్టేశాను, రెండు కుండీల్లో పెట్టేద్దాం కదా అని చెప్పి. అలాగే ఈ గవ్వలు కూడా పెడుతూ ఉంటాను కదా మొక్కల్లో, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. చాలా ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నాను మా ఊరు నదిలో నుంచి. ఇంకా మొక్కల్లో అలా పెడితే బాగుంటుంది, మంచి ఒక ఫీల్ ఉంటుంది చూడటానికి అని చెప్పి కలర్స్ వేసి అలా పెట్టాను అనమాట. ఎంత దులిపినా ఆరో రెండు మూడు రోజులు కొంచెం నీట్గా ఉంటుంది, మళ్ళీ దుమ్ము పట్టేస్తుంది అనిపిస్తుంది. రోడ్డు పక్కన ఇల్లు వెంటిలేషన్కి దానికి బాగుంటుంది, కానీ దుమ్ము మాత్రం విపరీతంగా వచ్చేస్తుందండి బాబోయ్. ఇంక ఇవాళ అయితే బెడ్రూమ్ అది దులుపుతున్నాను. ఇంకా బెడ్రూమ్లో ఉన్న మొక్కలు అవి క్లీన్ చేసి ఇంకా థింగ్స్ అవి కొన్ని అన్నీ అటు ఇటు రీసెట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంక ఈ టేబుల్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఈ కొత్త మొక్క ముందు రోజు షేర్ చేశాను కదా ముందు వీడియోలో, ఇంక ఈ చిన్న పీస్ లిల్లీ ఇదైతే తెచ్చాను. ఇంకా అది కూడా పెట్టేసి ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట మొత్తం. ఈ విండో కూడా ఓపెన్ చేస్తాను, విపరీతమైన దుమ్ము వచ్చేస్తుంది, దానివల్ల కూడా మొక్కలకి కొంచెం ఎండ పడాలి కదా అని చెప్పి మార్నింగ్ అంతా విండో ఓపెన్లో ఉంచుతాను ఇది కూడా. ఇంకొక రోజు ఒక రూమ్ పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది, మనకు కూడా పని భారం తెలియకుండా ఉంటుందని చెప్పి ఇంక ఈ రోజైతే master bedroom master bedroom clean చేసుకున్నాను. ఇంకా మన రెగ్యులర్ పనులతో పాటు ఎక్స్ట్రా క్లీనింగ్ అంటే కొంచెం టైం బ్యాలెన్స్ చేసుకుంటేనే కానీ లేదంటే స్ట్రెయిన్ అయిపోతాం కదా, అందుకని ఓవర్లోడ్ అవ్వకుండా రోజుకొక పని అయితే పెట్టుకున్నాను. ఇంక ఇదైతే బెడ్కి ఆపోజిట్లో ఉంటుంది, కొంచెం చక్కగా మంచి పాజిటివ్ ఫీల్ ఉంటుంది అనమాట లేవగానే వాటిని చూడటానికి అట్లా. సో అందుకని చెప్పి మొక్కలు కృష్ణుడివి అలా అవన్నీ అక్కడ సెట్ చేశాను. దట్టు అక్కడ విండో ఉంటుంది కాబట్టి దాని నుంచి సన్లైట్ బాగా వస్తుంది. సో అక్కడ మొక్కలన్నీ కూడా చక్కగా సర్వైవ్ అవుతాయి. ఇంకా మనీ ప్లాంట్ అయితే రెండుగా కట్ చేశాను కదా, ఒకటి ఆ పాట్లో పెట్టి అక్కడ పెట్టేశాను. ఇంకా ఇంకొక సైడ్ కూడా పెడితే బాగుంటుంది అనిపించింది, ఇంకా ఉన్నదాన్ని ఇంకొక పాట్లో కూడా పెట్టేశాను ఇట్లా. సో మొత్తానికి ఈ టేబుల్ని అయితే ఇక్కడ ఇలా సెట్ చేశాను అనమాట.
ఇంక ఇదిగోండి నా అమెజాన్ పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. ఇంక ఇటు పని పట్టేద్దాం వచ్చేయండి. పిల్లలు అయితే షేర్ చేయట్లేదులేండి, పిల్లలు కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నారు. వాళ్ళంటే జీన్స్ టాప్స్ ఇవే కదా, వాళ్ళవైతే షేర్ చేయట్లేదు. ఇంకా నావైతే షేర్ చేస్తాను ఇందులో. ఇంకా అందరూ ఊర్లకు ప్రయాణాలు కూడా అయిపోతూ ఉంటారు కదా, ఇంకా పొంగల్ హాలిడేస్ వచ్చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం సాటర్డే నుంచి ఇచ్చేస్తున్నారు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అయితే. ఇంకా వేరే చోట అయితే ఎలా ఉందో కానీ. ఇంక ఇదిగోండి ఫస్ట్ అయితే షూస్ అనమాట. షూస్ ఆర్డర్ పెట్టుకున్నాను. జనరల్గా ఆన్లైన్లో షూస్ కొనాలంటే అసలు చాలా ఆలోచించి ఆలోచించి తీసుకుంటాను, ఎందుకంటే అది ఎలా ఉంటుందో, కంఫర్ట్ ఫిట్టింగు అసలు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంకా దీనికైతే అసలు ఎన్ని రివ్యూస్ చూశానంటే ఏ రివ్యూ చూసినా కూడా అందరూ పర్ఫెక్ట్, చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉందని చెప్పి ఇచ్చారనమాట. సో ఇంకా ధైర్యంగా అయితే తెప్పించేశాను. ఇంకా నా వాకింగ్ షూ అయితే పాడైపోయాయి ఆల్మోస్ట్, అవి కూడా చాలా ఇయర్స్ అయిందిలేండి. సరే ఇంకా అని చెప్పి తీసుకుందామని ఇంకా షూస్ అయితే బుక్ చేశాను ఆన్లైన్లోనే. ఇంకా ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూస్తూ ఉంటుంటే కనిపించింది. ఇంకా సరే ఇంక ఈ బ్రాండ్లో బాగుంటుంది కదా, కంఫర్ట్ అది ఉంటుంది, ఇంకా మంచి ప్రైస్కే వస్తుంది కదా అని చెప్పి ధైర్యం చేసి తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది కంఫర్ట్ వైజ్, అలాగే లైట్ వెయిట్ ఉందన్నమాట మెయిన్గా. సో నేనైతే తీసుకున్న దానికి ఫుల్ సాటిస్ఫై అయిపోయాను. అయితే యాక్చువల్గా నేను వైట్ కలర్ తీసుకుందాం అనుకున్నాను, బట్ వైట్ ఏంటంటే మెయింటెనెన్స్ చాలా కష్టం అయిపోతుంది. ఒక్క వాష్కి I mean ఒక్క యూజ్కే బాగా డర్టీగా అయిపోతుంది. అంటే నేను వాకింగ్ అనే కాదులేండి, బయటకు వెళ్ళినప్పుడు కూడా ఉంటుంది కదా అన్నట్టు అనుకున్నాను. కానీ బట్ వైట్ అయితే మెయింటెనెన్స్ కష్టం కదా. సో ఇంకా ఫైనల్గా నాకు నచ్చిన నా ఫేవరెట్ కలర్ బ్లాకే తీసేసుకున్నాను. ఇదైతే అన్ని కలర్స్తో కూడా మిక్స్ అయిపోతుంది కదా, మనం బట్టలు ఏం వేసుకున్నా కూడా బయటకు వెళ్ళేటప్పుడు వాటితో మ్యాచ్ అయిపోతుందిలే అని చెప్పి ఇదైతే తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉన్నాయి షూస్ కూడా. సో కంప్లీట్గా క్లోజ్ అయ్యేలాగా తీసుకున్నాను అనమాట మోడలు. ఇలా మొత్తం ఎలాస్టిసిటీతో మనకంతా అక్కడ గ్రిప్ ఉంటుంది. ఎందుకంటే వాకింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న రాళ్ళు వెళ్ళిపోతున్నాయి అనమాట, అక్కడ కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంటే. సో అందుకని చెప్పి ఈసారి కంప్లీట్ క్లోజ్డ్ తీసుకున్నాను. సో ఫైనల్గా ఫస్ట్ ప్రొడక్ట్ అయితే ఫుల్ హ్యాపీ అనమాట. నెక్స్ట్ అయితే ఇదండి, ఇది కూడా ఒక లాంగ్ ఫ్రాకు. యాక్చువల్గా ఇది కూడా ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. ఇందులో త్రీ కలర్స్ ఉంటాయన్నమాట. సరే ఇంకా మా పిల్లలు నేను ముగ్గురం తీసుకుందామని అనుకున్నాం ఒకసారి. వాళ్ళు ఏంటంటే ఒక కలర్కే స్టిక్ అయిపోతున్నారు, ఇంకా ఉన్న టూ కలర్స్ వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. సర్లే ఇంక ఇట్లా లాభం లేదులే అనుకుని ఇంకా ఫైనల్గా నేనే నా ఒక్కదానికి తీసేసుకున్నాను. అగైన్ నా ఫేవరెట్ కలర్ బ్లాకే తీసుకున్నాను అనమాట. ఓవర్ కోట్ వస్తుందండి, long frock with over coat అనమాట. అంటే detachable, separate separate frock over coat.
ఇంక ఇది కూడా రివ్యూస్ అన్నీ చూసి చూసి కింద పిక్స్ అవి చూసి ఓకే బాగుంది, బాగానే వస్తుందిలే అన్న ధైర్యంతో బుక్ చేశాను. ఇది కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్ ఉంది. క్లాత్ అది కూడా కాటన్ అనమాట, చాలా బాడీ ఫ్రెండ్లీగా ఉందనమాట. లెంత్ కూడా చక్కగా మనకి ఫుల్ వచ్చేసింది, ఫుల్ ఫ్రాక్ లాగా లెంత్ అది కూడా బాగా వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంది ఫ్రాక్ అయితే. అయితే ఇది కూడా లూజ్ అయింది. నేనేంటంటే కొంచెం పెద్ద సైజే బుక్ చేస్తాను, అంటే నా ఉన్న సైజు కన్నా ఒకటి ఎక్స్ట్రా బుక్ చేస్తాను ఆన్లైన్లో. ఎందుకంటే ఒక్కొక్కసారి బ్రాండెడ్ అయితే కరెక్ట్గా వస్తాయి కానీ ఫిట్టింగ్ ఒక్కొక్కటి ఏంటంటే చిన్న సైజు వస్తాయి. సైజు మెన్షన్ చేస్తారు కానీ బట్ అది మనకు అది మెజర్మెంట్స్లో చిన్నగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఒకటి ఎక్స్ట్రా సైజే బుక్ చేస్తాను. సో లూజ్ అయింది ఇది కూడా, చూస్తాను బాగుంటే ఓకే, లేదంటే అది కూడా కొంచెం సైడ్ అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ చూపించిన ఫ్రాక్ అయితే అది కంపల్సరీ చేయాలి, అది చాలా లూజ్ వచ్చింది, అది అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే బ్లాక్ది కూడా. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ కార్డ్ సెట్ ఒకటి తీసుకున్నాను. ఇది కూడా బాగుంది, బాడీ ఫ్రెండ్లీగా ఉంది. కాటన్ కాదు కానీ బట్ క్లాత్ మాత్రం చాలా బాగుంది, స్మూత్గా ఉందనమాట, చాలా కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అది కూడా. నేనేంటంటే సంక్రాంతికి బడ్జెట్ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, పిల్లలకి నాకు ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఒకటే తీసుకునేదానికన్నా ఇలా రెండుగా తీసుకుంటే మనకి డైలీకి క్యాజువల్గా కూడా వేసుకోవచ్చు కదా అని చెప్పి ఇలా రెండు అయితే తీసుకున్నాను. రెండు కలిపి థర్టీన్ హండ్రెడ్ ఏమో అయినాయిలేండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అవ్వలేదు. ఏదైనా ఒక బడ్జెట్ పెట్టుకుని దాని ప్రకారమే వెళ్తాము, ఇంతలో తీసుకోవాలంటే ఇంతలోనే అనమాట. సో పిల్లలకు కూడా నేను చెప్పాను ఫిఫ్టీన్ హండ్రెడ్లో తీసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా, ఒకటే కావాలంటే ఒకటే, లేదంటే రెండు మూడు అని. వాళ్ళు కూడా అలాగే రెండు మూడుగా తీసుకున్నారు, నేను కూడా ఇలా ఒక రెండు తీసుకున్నాను అనమాట. ఇవండి మా సంక్రాంతి shopping అయితే. ఇంకా అవి వేసుకున్నాక ఎలా ఉన్నాయి అయితే పండగ తర్వాత షేర్ చేస్తానండి. సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ అయితే రామోజీ ఫిలిం సిటీ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. ఇంక ఈ వీడియోలో అయితే కంటిన్యూగా షేర్ చేస్తున్నాను, ఈ వీక్తో క్లియర్ చేసేద్దామని చెప్పి. ఇంకా లేట్ అయిపోతుంది, నా ఫోన్లో మెమరీ కూడా ఇవే ఎక్కువ ఆక్యుపై చేసేసాయి. సో అందుకని చెప్పి ఈ వీక్ అయితే ఇలా కంటిన్యూగా డే బై డేనే వెంటనే పోస్ట్ చేస్తున్నాను వీడియోస్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.